అలాగే గోవుకి పచ్చగడ్డి ఆహారంగా తినిపిస్తే కుటుంబ పరంగా ఉన్న సమస్యలు, సాంఘికంగా ఉన్న సమస్యలు వీటన్నిటి నుంచి సులభంగా బయటపడవచ్చు. మూగ జీవాలకు ఆహారం తినిపించటం అనేది పరిహార శాస్త్రంలో చెప్పబడిన అద్భుతమైన విషయం. చీమలకు కానీ, గోమాతకు కానీ, పక్షులకు కానీ, పావురాలకు కానీ వీటికి ఆహారం తినిపించటం, వీటికి సేవ చేయటం ద్వారా అనేక రకాలైనటువంటి జన్మ జన్మల దరిద్రాలని పోగొట్టుకొని సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. మీ ఇంట్లో గదులకి ఎలాంటి రంగులుంటే మీకు అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇంట్లో ఒక్కొక్క గదికి ఒక్కొక్క రంగు ఉంటే అదృష్టం అనేది విపరీతంగా కలిసి వస్తుందని మనకు వాస్తుశాస్త్రపరంగా చెప్పడం జరిగింది. ఎవరైనా సరే ఇంట్లో పూజ గదికి నారింజ రంగు ఉండేలాగా లేదా పసుపు రంగు ఉండేలాగా చూసుకోవాలి. ఈ రెండు రంగులు కాకపోతే తెలుపు రంగు ఉండేలాగా చూసుకోవాలి. అప్పుడు దేవుడి అనుగ్రహం తొందరగా లభిస్తుంది. మానసిక